హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కిరీటి హిందూ ధర్మం ఛానల్ నుంచి. ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రయాగరాజ్లో కుంభమేళ పుష్కరాలకి జనవరి 13 నుంచి మార్చి 1 వరకు ఎంత బాగా జరుగుతుందనేది. ఈ రోజు రోజుకి జనసంఖ్య పెరుగుతుంది తప్ప ఎక్కడ కూడా తరగట్లేదు. ఇప్పుడు నేను మీ ముందు చూపించడానికి అని చెప్పి వచ్చాను. చాలామంది భక్తజనాలు వస్తున్నారు. రోజుకి సుమారుగా 10-15 లక్షల వరకు వస్తున్నారని చెప్పి ఇక్కడ మనకున్న పోలీస్ స్టాఫ్ మిగిలిన వారు చెప్తున్నారు. చూడండి, నాతో పాటు మీరంతా కూడా చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. చూడండి, ఇంకా రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈ వీడియో చూసి దండం పెట్టుకోవాల్సిందిగా చూపిస్తున్నా. నేను కొంచెం ముందుకెళ్ళిన తర్వాత నదీ తీరాన్ని కూడా చూపిస్తాను మీకు, చూద్దరు కానీ. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా అఘోరాలు, సాధువులు, గురువులు ఉండేందుకు గుడారాలు అటు చూసినా కూడా మనకు కనిపిస్తూనే ఉన్నాయి. ఇలా సుమారుగా 50 ఘాట్ల వరకు రోడ్ల కింద విభజించి అలా ప్రతి చోట కూడా ఇలా గుడారాల కింద వేసి వాళ్ళు ఉండడానికి వసతి కింద ఇచ్చారు. వాళ్ళ దర్శనాలు కూడా మాకు బాగా జరిగాయి. మీకు ఆ చిత్రాలు కూడా నేను మీకు పెడతాను. మీరు వచ్చినప్పుడు కూడా మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళి ఆ దర్శనం చేసుకుంటారని చెప్పి తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎటు చూసినా కూడా మనకి రోడ్లు కనిపిస్తూనే ఉన్నాయి. ఎటు నుంచి ఎటుకైనా పడిపోకుండా అందరూ ఒకే చోట రావడానికి కూడా దారులు కూడా బాగా ఏర్పరిచారు. ఇది చూసినట్టయితే మెయిన్ ప్రారంభం ఇక్కడి నుంచి స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే దశాశ్వమేధ ఘాట్ అని చెప్పి అవతల పక్క ప్రయాగరాజ్లో ఉంటుంది. అవతల దాని దగ్గరికి వెళ్తున్నాం ప్రస్తుతానికి. ఇంకా ఇలా చూస్తే చాలా గుడారాలు, చాలా దారులు ఉన్నాయి. ఇది నెంబర్ 1 క్యాప్టెన్ ఎగ్జిట్కి ఎంట్రీకి కూడా ఇలా 25 సర్వీసెస్లో ఉన్నాయి. ఏ సర్వీస్ నుంచి అటు వెళ్ళినా కూడా అందరూ ఒకటే చోటకి వస్తాం, ఒకటే చోటకి వెళ్తాం. ప్రతి సర్వీస్ కూడా 2 డేస్ చొప్పున ఉన్నాయి. అవి చూసుకుంటూ నింపాదిగా వెళ్ళి వచ్చి రావచ్చు. పదండి మరి. చూడండి ఫ్రెండ్స్, లోపలికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఇంకా చాలా గుడారాలు ఉన్నాయి. స్వామి వారివి, గురువులువి, అఘోరాలువి, సాధువులువి అందరివి కూడా. ఇక్కడంతా కూడా మనం తినడానికి ఫుడ్స్ ఏంటి, టీస్ ఏంటి అవన్నీ కూడా చాలా మనకు అనుకూలంగా ఉన్నాయి, చాలా తక్కువ రేట్లోనే. చూడండి ఫ్రెండ్స్, ఈ లోపలికి రావడానికి గవర్నమెంట్ ఉచిత బస్సులు కూడా ఫ్రీగా వేసిందంట. నాకు ఇక్కడ తెలియదు, ఇక్కడ పోలీసు వారి శాఖ వాళ్ళంతా చెప్పారు. బస్సులు కూడా చాలా ఫ్రీగా లోపలికంట ఘాట్ల దగ్గర కూడా తీసుకుని వెళ్తున్నాయి. ఆటో సర్వీసులు, బండి సర్వీసులు ఇవన్నీ ఉన్నాయి, కానీ అంత లోపలికి కూడా వస్తున్నాయి. కొన్ని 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 రావట్లేదు. వచ్చే వాళ్ళు అవి చూసుకురావాల్సిందిగా చూసి చెప్తున్నాను. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక స్ట్రీట్లోకి వెళ్ళే రోడ్డు, అది ఇటో రోడ్డు వెళ్ళేది. నేను ఇంకా స్ట్రైట్గా వెళ్తున్నాను.
మరి ఎటు చూసినా కూడా మనకి టిఫిన్ స్టాల్స్ ఏంటి, మరి ఇవన్నీ కూడా చాలా ఫెసిలిటీగా గవర్నమెంట్, చాలా మన మోడీ గవర్నమెంట్ ఏంటి, ఇక్కడ సీఎం గారు ఏంటి, మొత్తం అంతా కూడా మనకి వచ్చే భక్త జనాలకి ఎక్కడెక్కడ లోటు లేకుండా సంఖ్యలో కోట్ల మందిలో వస్తారని చెప్పి తెలిసి కూడా అనుకూలంగా పెట్టి ఉంచి ఉండడానికి డేరాలేంటి, రూమ్స్ ఏంటి, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఏర్పరిచారు. ఇక్కడ గుడారాలు కూడా మనం ఇలా టెంట్ వేసుకుని వసతి చేస్తామంటే అవన్నీ కూడా కొంచెం తక్కువ రేట్లో మనం తక్కువ బడ్జెట్లోనూ కూడా ఉన్నాయి. రూమ్స్లో ఉంటారంటే రూమ్స్లో కూడా ఉండడానికి ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా అక్కడ మనం వెళ్ళే కొద్దీ చాలా గుడారాలు, సాధువులకి ఏంటి, అఘోరాలు ఏంటి ఉండడానికి కూడా మనకి చాలా ఫెసిలిటీగా ఘాట్ దగ్గర వరకు కూడా ఇప్పుడు మన స్టార్టింగ్ సుమారు ఇప్పుడు నేను మీకు చూపించినప్పటి నుంచి ఇలాగా 3 కిలోమీటర్ల దగ్గర వరకు కూడా మనం నడుచుకుంటూ త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళేదారి ప్రతి వైపు కూడా మామూలు జనాలు ఉండడానికి గుడారాలు, వాళ్ళు టిఫిన్ చేయడానికి కొనుక్కునే సామానాలు, అలాగే గంగా వాటర్ కొనుక్కునే డబ్బాలు, ఇవన్నీ కూడా చాలా చక్కగా పువ్వులేంటి, కుంకాలేంటి, ఇవన్నీ కూడా పెట్టారు. అది కాకుండా మనం ఇక్కడ గుడారాలు వేసుకుంటామంటే గుడారాలకి ఇవన్నీ కూడా చాలా చక్కగా ప్లేస్ అంతా ఇచ్చారు. నేను కొంచెం ముందుకు వెళ్తే రెండో సింహద్వారానికి ఎంట్రన్స్ అవుతాను. అక్కడి నుంచి ఇంకొక అర కిలోమీటర్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను. గంగా నదికి అది కూడా చూపించి, అలాగే త్రివేణి సంగమం ప్రవాహం స్నానాలు అవన్నీ కూడా చూపిస్తాను, చూద్దరు కానీ. చూడండి ఫ్రెండ్స్, మనం రెండో సింహద్వారం కూడా దాటి లోపలికి వచ్చాం. ఇక్కడ మనం చూసినట్టయితే ఇందా చెప్పినట్టుగానే అలాగే ఉన్నాయి ఇంకా కూడా. ఇక్కడ మనకు దారులు తెలియడానికి కూడా చాలా వీలుగా అక్కడ చూసినట్టయితే సెక్షన్స్ అని కూడా సర్వీస్ నెంబర్ 1 అని చెప్పి ఇలా తెలుగులోను, ఇంగ్లీష్లోను, హిందీలో కూడా తెలుగులో రాశారు. ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ వెళ్ళొచ్చు. మనం ఎక్కడ ఉన్నాం తప్పిపోకుండా మన వాళ్ళు తెలియజేయడం కానీ ఇంటిమెంట్స్ ఇవ్వడం కూడా చాలా ఫెసిలిటీగా పెట్టారు ఇవన్నీ గవర్నమెంట్. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా అలా మనం కొనుక్కునే మనకు కావాల్సిన బట్టలు ఏంటి ఇవన్నీ కూడా పెట్టారు. ఏమన్నా కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు అనుకోండి. పుణ్యక్షేత్రాలకు వచ్చామంటే మన వాళ్ళు ఎవరు బట్టలు కొనుక్కోకుండా ఒత్తిగా బయటకు వెళ్ళరు. బట్టలు ఏంటి, ఇంకోటి ఏంటి, ఇంకోటి అన్నీ కూడా పూజ సామాగ్రులు, లేకపోతే ఇంట్లో కావాలంటే పూజ సామాగ్రులు కానీ ట్రాలీ వెళ్ళడం బ్యాగులు ఇవన్నీ కూడా బాగానే పెట్టారు. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడెక్కడ ఫైర్ ఇంజిన్స్ అన్నీ కూడా ఏర్పరిచి ఎక్కడ ఏం జరిగినా వెంటనే రెస్పాండ్ అయ్యేటట్టుగా కూడా గవర్నమెంట్ చూస్తుంది. మరి జనాలు అయితే మనకి ఆ రోజుకి ఆ రోజు ఇంకా పెరుగుతున్నారు తప్ప ఎక్కడ ఫ్లోటింగ్ తగ్గట్లేదు. చివరికి వచ్చే రోజుల కొద్దీ కాబట్టి ఇంకా చివరికంటే ఇంకా చివరికి చాలా రోజులు ఉంది అనుకోండి కావడం, కానీ 15 రోజులు ఇంకా ఉంది కాబట్టి జనాలు ఇంకా సంఖ్య పెరుగుతోంది. అలాగే మనం అక్కడ చూసినట్టయితే మనం శ్రీహరికోట దగ్గర అయితే రాకెట్ టైప్లో కూడా గుడారాల కింద పెట్టి మరి ఇక్కడ ఉంచారు. మన హిందూ ధర్మం ఎంత అభివృద్ధి చెందుతోందని చెప్పడానికి ఇంతకు మించి ఇంకేం తెలియజేయక్కర్లేదని చెప్పి నాకు అనిపిస్తుంది. మరి చూసి మీకు ఎలా అనిపిస్తుంది కూడా చెప్పాలి అని చెప్పి మనం ఫ్రెండ్స్ మరి చూస్తున్నాం కదా, మనం ముందుకు వెళ్ళే కొద్దీ ఇంకా చూడాలని చెప్పి ఇంట్రెస్టింగ్గా పెట్టేవన్నీ కూడా చాలా ఉన్నాయి. మరి నేనైతే చూస్తున్నాను కన్నారా, చూడలేను అన్న కోసం చెప్పి నేను ఈ వీడియో తీసి పెడుతున్నాను. రాలేని వాళ్ళు ఎవరు కూడా రాలేదని చెప్పి బాధపడద్దు. ఈ వీడియో చూసి జన్మ ధన్యమైందని చెప్పి అనుకోండి. నేనైతే ముందుగా ఇక్కడికి రావడం కారణం కాశీ వచ్చి కాశీ నుంచి జగద్గురువులు శృంగేరి శ్రీ విధుశేఖర భారతి స్వామివారి దర్శనం చేసుకుని అక్కడ 9 రాత్రులు నిద్ర చేసి అటు నుంచి ఇటు నేను డైరెక్ట్గా ప్రయాగరాజ్ వచ్చాను. ఇటు నుంచి అయోధ్య అవన్నీ కూడా చూసుకుంటాను. కొంతమంది అయితే అయోధ్య ముందు తర్వాత ప్రయాగరాజు కాశీ వెళ్తారు. ఎవరి వీలుని బట్టి వాళ్ళు వెళ్తారు. అది మీరు ఎలాగైనా వెళ్ళొచ్చు మీ వీలనుసారం బట్టి. మరి నేనైతే ఇలా వచ్చాను. మరి చూస్తున్నా కదా ఫ్రెండ్స్, మనం వెళ్ళే కొద్ది జనాలు ఫ్లోటింగ్ వెళ్ళేవాళ్ళు నా వెనకాల చాలామంది ఉన్నారు. వచ్చే వాళ్ళు అయితే ఇంకా అటు నుంచి మనకు కనిపిస్తూనే ఉన్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే సుమారుగా దశాశ్వమేధ ఘాటి దగ్గరకు వచ్చేసాను. ఈ చిన్న బ్రిడ్జ్ కనిపిస్తాం కదా, ఇది దాటి ముందుకు వెళ్తే అవతల పక్క కనిపించేదంతా కూడా మన సంగమ స్నానాలు ఏంటి, తీర్థ శ్రాద్ధాలు ఏంటి, పిండ ప్రదాన శ్రాద్ధాలు ఇవన్నీ జరిగే ప్లేసు. అక్కడ కూడా నేను వెళ్తాను, వెళ్ళి చూపిస్తాను. జై శ్రీరామ్. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లోపల బండికి అవైలబుల్ ఉంది. బండి మీద వెళ్ళే వాళ్ళు బండి మీద వెళ్ళచ్చు, బై వాక్ వెళ్ళే వాళ్ళు అయితే బై వాకింగ్ కూడా వెళ్ళచ్చు. చాలామంది అయితే బండి మీద ఆ బస్సు మీద రావడానికి కారణం నాకు వస్తున్నారు తెలుసుకుందామని. అంతా అయిపోయి స్నానాలు చేసి తిరిగి వెళ్ళే వాళ్ళ లైను, ఇదంతా ముందుకు వెళ్ళే లైను. అలా మనం చూస్తే అదిగోండి భక్తజనాలు ఎంత పెద్ద రద్దీగా ఉందనేది మనం ఈ నది ద్వారా మనం ఇక్కడ చూస్తున్న ఫ్లోటింగ్తోనే మనం అర్థమవుతుంది.
बहुत ही नीचे है नैना, वो तो यहाँ पर घाट ही नहीं।
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కనిపిస్తుంది కదా. ఇందాక చెప్పినట్టుగా నేను బ్రిడ్జ్ అంతా నడుచుకుంటూ దగ్గరికి వచ్చాను. ఆ కనిపించే జనాలంతా కూడా స్నానం చేసేవాళ్ళు అదంతాను. ఆ ఘాట్లు చూస్తేనే మనకు అర్థం జనాలు ఎంతమంది ఉన్నారు, ఎంత ఫ్లోటింగ్ ఉందని. ఇది అటు ఉంది, అక్కడ చేసేవాళ్ళు చేస్తున్నారు దూరంగా, లేదా ఇక్కడ చేసేవాళ్ళు ఇటు చేస్తున్నారు. బ్రిడ్జ్ అవతల చేయొచ్చు, అవతల చేయొచ్చు, ఎవరి వీలు మనం బట్టది. మరి త్రివేణి సంగమం కూడా గోదాదేవి చాలా నీట్గా మరి ఉంది. గవర్నమెంట్ అవన్నీ కూడా చాలా బాగా చూసుకుంటుందని చెప్పి నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, మనం చెప్పినట్టుగానే శుభ్రంగా ఘాట్ల దగ్గరకు వచ్చేసాం. మరి ఇక్కడ ఉన్న మనం ఘాట్లు ఎత్తుక్కుని ఎవరు ఏ ఘాట్లైనా స్నానం చేయొచ్చు. నేను ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కుంభమేళ దశాశ్వమేధ ఘాట్లో స్నానం చేసి ఇప్పుడు ఇక్కడ నాగవాసుకి టెంపుల్ అని ఉంది, ఆ టెంపుల్ చూడడానికి వెళ్తున్నాం. ఇప్పుడు నాతో పాటు మీరు అందరూ కూడా ఈ టెంపుల్ చూద్దరు కానీ రండి, పదండి. ఫ్రెండ్స్, దశాశ్వమేధ ఘాట్ నుంచి కిలోమీటర్ సేపు నడుచుకుంటూ వెళ్తే అక్కడ నాగవాసుకి టెంపుల్ అని వస్తుంది. ఆ టెంపుల్ కూడా దర్శనం చేద్దరు రండి నాతో పాటు.
जो भी श्रद्धालु स्नान कर चुके हैं वो अपने गंतव्य को जल्द से जल्द प्रस्थान करते हैं। कर रहा है।
ఇదిగోండి ఫ్రెండ్స్, నాగవాసుకి టెంపుల్ ఇది. ఇప్పుడు మేము ఇక్కడి నుంచి లోపల దర్శనానికి వెళ్తున్నాం, చూద్దరు రండి.
बिल्कुल।